తొట్టి గ్యాంగ్ కాదురా, చాలా గట్టి గ్యాంగ్. మా అన్న రాజేంద్ర ప్రసాద్ అలీబాబా అరవై దొంగలైతే ఈ గ్యాంగ్ గిల్లి బాబాకి ఐదుగురు దొంగలు కాదు, ఫ్రెండ్స్.
ఆగు, ఇది కిరణ్ గ్యాంగ్.
హే, నేను మాస్ మమ మాస్. నా అసలు పేరు ఎన్ అర్జున్. నేను లేటెస్ట్ గా పెట్టుకుంది నాగార్జున్.
హలో, ఈ సతీష్ లక్కీ ఫెలో రా.
ఓ
ఏం లక్కీనో ఏమోరా, నీకు చూడు ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు, నాకు ఒక్క అమ్మాయి కూడా దొరకటం లేదురా.
దొరుకుతారులేరా.
ఒరే గిల్లి, పట్టుకురారా ఓ కిల్లి.
సిల్లి, ఈ గిల్లికే పని చెప్తారా? ఈ గిల్లితో పెట్టుకోక లొల్లి, కుక్కేస్తా నీ నల్లి, పోతావరా కుల్లి, తంతే పోతావరా ఢిల్లీ, ఎవరి నీ చేతల్లా కాటర్ వల్లి.
ఆహా పోరా పిల్లి. ఆ మాట అనకురా మళ్ళీ. ఏ చిన్ని అల్లి బిల్లి,
ఆపండ్రా మీ గొడవలు. ఈ రోజు లక్ష్మి వాళ్ళ బావ బర్త్డే అంట, నాకు సినిమా చూపిస్తుంది.
అంటే నీ ఒక్కడికే చూపిస్తుందా? లక్ష్మి అందరికీ చూపిస్తుంది. ఏమంటావు లక్ష్మి?
నాకు కూడా చూపిస్తావా?
తప్పకుండా చూపిస్తా, కానీ టికెట్స్ కొనడం మాత్రం గిల్లి బాబా వంతు.
నాకెందుకు టెండరు?
దానికి ఎందుకంత వండరు?
నువ్వేగా లీడరు, ఇచ్చావుగా కలరు, బిల్లు కట్టడానికి ఎందుకు రా?
ఏం చేస్తావు చూపిస్తావు? బాబాయ్, వన్ టూ టూ త్రీ ఫోర్ ఐదు టికెట్లా? చాలా ఎక్కువైపోద్ది. అరే ఒక పని చేద్దారా, దానిలో గురించి చూద్దాం. దగ్గర నుండి చూస్తే వేణు మాధవ్ కూడా అంత వచ్చేలా కనపడతాడు.
బాల్కన్లో ఉన్న బొమ్మ బాగానే కనపడుతుంది, నువ్వు నడవమ్మా.
పొద్దున్న లేచి వాడు మొహం చూశానో ఏటో.
నీ ఫేసే చూసుకొని ఉంటావు, నీకంటే దరిద్ర ఫేస్ ఎవడుకుంటది?
ఏరా, నా డబ్బులతో సినిమా చూసి నన్నే అంటారా?
నీ డబ్బులతో సినిమా చూస్తూ నిన్ను అడగపోతే పక్కన అంటే బాగుంటుందా చెప్పు? అరే రండ్రా, మనం చిరంజీవి అన్న సినిమాకి వెళ్దాం.
వెళ్ళండి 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 వెళ్ళండి, అందరూ వెళ్ళండి.
వీడితో పెట్టుకుంటే కష్టం.
సినిమా బాగుంటే నాకు వచ్చి చెప్పండి.
నువ్వు రారా.
Happy Valentine's Day.
Thank you very much.
మూవీకి వెళ్దామా?
వామ్మో, మా అయ్యగారిని చూస్తే. Bye bye, see you.
The great tennis player Asha garu, I'm Gilli.
Autograph కావాలా?
కాదు, ఫోటోగ్రాఫ్ కావాలి.
దేనికి?
ఇష్క్, మొహబ్బత్, మైనే ప్యార్ కియా.
వాట్? స్టూపిడ్.
అయ్ బాబోయ్.
మీరు అపార్థం చేసుకున్నారండి, మిమ్మల్ని ప్రేమించింది వీడు కాదు.
మరి నువ్వా?
అమ్మో నేను కూడా కాదండి, అక్కడ ఉన్నాడే ఎర్రగా పొడుగ్గా వాడే.
మరి వాడు రాకుండా మీరెందుకు వచ్చారు? పోండి.
అలాగే వెళ్ళిపోతాం, వెళ్ళండి వెళ్ళండి అమ్మా.
వెళ్తావా అమ్మా, నువ్వు రారా.
ఎవడబ్బా వీడు?
మనతో పెట్టుకున్నాడు అంతే, ఒకటి ఇచ్చాం సైడ్ అయిపోయాడు అంతే.
ఆహా, తర్వాత అబ్బో,
ఎరా గిల్లి, బాగున్నావా?
బాగున్నా అంకుల్.
మా వాడు ఎలా చదువుతున్నాడు ఏంటి?
మీ అబ్బాయి గేట్ అంకుల్, బ్రహ్మాండం చదువుకుంటాడు.
ఆహా, సరేగా, నువ్వు నాకు హెల్ప్ చేసి పెట్టాలయా?
ఏం చెప్పండి అంకుల్, నా ప్రాణం ఏమంటారా?
ఆహా, అంత అక్కర్లేదు కానీ మా వాడితో తిరగడం మానేస్తే చాలు.
ఇప్పుడు ఏమైంది అంకుల్?
ఏమైందేంట్రా, మీలాంటి పనికిరాని పోకిరి నాయాలతో తిరిగితే మా వాడి జీవితం నాశనం అయిపోతుందని భయంగా ఉంది.
మీ మాటలు వింటుంటే ఇప్పుడే చార్మినార్ ఎక్కి దూకేదనిపిస్తుంది అంకుల్.
వద్దు, ఆ పని చేయొద్దు, మూసేస్తారు, చూడడానికి వచ్చిన వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
మా ఫేసుల మీద మీకు ఎందుకు అంత గుడ్ ఇంప్రెషన్ అంకుల్?
నాకే కాదు నాన్న, నీ దిక్కుమాలిన ఫేస్ చూస్తే ఎవరికైనా అలాగే అనిపిస్తుంది.
అంటే నాకు అసలు ఫ్రెండ్సే వద్దా?
ఎంతసేపు చెప్పింది అదే నాన్న, అర్థం చేసుకో.
అవునరా, రేపు యూత్ ఫెస్టివల్కి రెడీ అయిపోయావా?
రోజు అదే ప్రాక్టీస్ మామా, అదర్ కొట్టేద్దాం. రేపు యూత్ పవర్ ఏంటో చూపిస్తా, పదా.
పద.
హాయ్ రా మామా.
హాయ్. ఏంట్రా డల్గా ఉన్నావు?
ఏం లేదురా, మా ఇంట్లో ఒక ముళ్ళపంది దూరింది.
ముళ్ళపందా? అయ్యి బాబాయ్, మీ ఇంటి పక్క రాకూడదు బాబాయ్.
రే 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 రే, ముళ్ళపంది అంటే ముళ్ళపంది కాదురా, మనిషి.
అంటే డూపా?
అవునరా.
ఏమైందిరా?
ఏమైందేంట్రా బాబు సంగతి?
ఆహా, అదే విషయం. వాణ్ణి బయటికి పంపించాలి అంతే కదా?
అవునరా,
అవును, వాడితో పాటు ఇంకెవరున్నారు?
వాడితో పాటు వాడి కూతురు అనుకుంటా.
ఇంకేముందిరా, వాళ్ళ అమ్మాయి లైన్ వేసానుకో ఆటోమేటిక్గా ఆడే బయటికి వెళ్ళిపోతాడు.
బాబు ఆ పని చేసి పెట్టరా బాబు.
ఏముందిరా, మంచి చేయడం కష్టం కానీ వాడిని పంపించినంతసేపు చూడు ఎర్రగొట్టేస్తాను.
అమ్మయ్యా, నా బెడ్రూమ్ ప్రాబ్లం తీరినట్లే. చాలా thanks రా.
ఓకే.
చాలా బోర్ కొడుతుందిరా.
Excuse me, cell
yes నంబరా
కాదు ఫోన్
ఆడి ఫోన్ నీకెందుకు ఇస్తాడే? హే,
చేసుకోవడానికి.
చేసుకోవటానికా?
ఫ్రెండ్షిప్లా మాత్రం ఇవ్వవా? ఇవ్వు,
వస్త్రదానం గోదానం విన్నాను, ఈ సెల్దానం ఏటా మొగడా?
ఇవ్వరా.
ఇదిగో, ఎందుకు వచ్చింది ఒకసారి సెల్లు చెట్టు పోలా, కండ్లు ఎక్కువ ఉన్నాయి వీడికి.
హలో, బాషాబాయ్, నేనే కాలేజ్ నుంచి. మీతో ఓ విషయం మాట్లాడాలి.
రే అది సెల్రా, చేంతాడంత బిల్రా, జేబుకు చిల్లురా.
ఏయ్ వెళ్ళరా, ప్రశాంతంగా మాట్లాడుకోనివా?
ఏంటాడు
మిమ్మల్ని కాదు, మిమ్మల్ని కాదు, మీతో ఒక విషయం అర్జెంటుగా కలవాలి.
ప్రశాంతం ఉంటాడరా మన ఫోన్ తీసుకొని?
మీరు ఎప్పుడంటే అప్పుడే. ఓకే.
ఇదేంట్రా నా సెల్లు వాడుతూ నన్ను డిస్టర్బ్గా ఫీల్ అవుతాడా? ఇది సెల్ కాలమా కలికాలమా? ఇదేంట్రా కళ్ళలు చూపించి సెల్ తీసుకున్నాడు, ఏం ఐడియా రా ఇది?
వాడి ఐడియా తర్వాత, ముందు నీ ఐడియా కార్డు అయిపోతుంది చూసుకో.
అవును కదా. అరే అరే కండలు కాంతారా, నా ఫోన్ రా. అయిపో. ఇదేంట్రా ఇంకా మాట్లాడుతూనే ఉన్నాడు.
అబ్బాబాబా, వీడి సెల్ వదిలేటట్లేడు, వీడి పీడ మనకు వదిలేటట్లేదు.
అయ్యో అయిపోయిందిరా. హాయ్ సతీష్.
బా, ఇప్పుడే రావాలా?
మీరు
మూడంతా పాడు చేసావు. చచ్చా.
మీరంత మూడులో ఉన్నారా? మళ్ళీ వస్తాలే.
ఇప్పుడు అప్పుడే రావద్దులే, వెళ్ళిపో.
ఎప్పుడు రాను? రేపు రానా? సరే, ఏం చేస్తాం కానీ.
అందులో అంత జాగ్రత్తగా దాచాను రా.
పల్లె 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 పల్లె
తీరా అది ఓపెన్ చేసి చూస్తే పుసుక్కునే ఎవడో తీసుకెళ్ళిపోయాడు.
పల్లె గిల్లె పల్లె గిల్లె పల్లె గిల్లె పల్లె గిల్లె
అరే ఎందుకు లొల్లి చేస్తావా పో.
పల్లె గిల్లె పల్లె గిల్లె
అయితే
ఈడేదో లేడరా.
పల్లె గిల్లె పల్లె గిల్లె.
ఇదిగో ఇది తీసుకుని పో.
అయితే ఏమైందంటే,
ఏంటి సార్ ముష్టోళ్ళ కనిపిస్తున్నానా?
అందుకే కదరా ఇచ్చింది, వెళ్ళు.
సరే ఇదిగో నువ్వు ముష్టి చిల్లరకి ఇదే వస్తాయి తీసుకో.
అయ్యి బాబు,
పల్లె గిల్లె పల్లె గిల్లె పల్లె గిల్లె పల్లె గిల్లె.
మిగిలిపోయిన పల్లీలు తినేసి లావెక్కాడు రాడు. ఇదిగో తీసుకో.
మా బాగా చెప్పారా.
కాలేజీలో లక్ష్మి, ఇంట్లో హారిక, ఇద్దరు. అయ్యి బాబోయ్, వీడిద్దరు మీటింగ్ చేస్తాడు మామూలుడు కదరా బాబోయ్. ఎవరితో లవ్ వీడికి? లక్ష్మి హారిక. బైక్ మీద కైలో చందమామ.
అయ్యి బాబోయ్, ఈ పండగడు వచ్చేస్తున్నాడు. ఇప్పుడు సెల్ ఫోన్ అడిగేస్తాడు, ఏం చేద్దాం? దాచేద్దాం.
ఇల్లే సెల్లు ఏమైంది?
ఏంటమ్మా? అని ఇల్లు ఆ బిల్లు కట్టలేదు కదా, సెల్ ఫోన్ వాళ్ళు కట్ చేసేసారు.
అలాగా? బా, మంచి టైంలో నువ్వు సెల్ లేకపోతే ఎలా? ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి.
వెళ్ళిపోలేదు.
ఎవరిని అడగాలి సెల్లు? ఈ రింగ్టోన్ విడిదా ఉంది. వీడు నాకే అబద్ధం చెప్తాడా? ఏయ్, సెల్ ఇక్కడే ఉంది కదరా, నాతో అబద్ధాలు చెప్తావా?
అదే అబే
హలో, గిల్లి లేడు,
అయ్యి బాబు
బయటికి వెళ్ళాడు.
వారిని
నువ్వు ఫోన్ పెట్టేయ్, నేను వేరే ఫోన్ చేసుకోవాలి.
నాకు వచ్చిన ఫోన్ రా వారని. సావిత్రి, చిచ్చి నీ పేరే నైన్టీన్ సిక్స్టీ.
బావా, నన్నేమైనా అంటే అని కానీ నా పేరునంటే నేను ఊరుకోను.
ఊరుకోపోతే నాకేంటి, నాకు నచ్చదు అంతే. ఏదో పెద్దోడు బలవంతం పెట్టారు కాబట్టి నీ మళ్ళీ తాళి కట్టాను, లేకపోతే ఈ గల్లీ బాబాకి మీరేం సరిపోద్దా?
అంటే నీ లెవెల్కి నేను ఎక్కువనా తక్కువనా?
నో డౌట్, తక్కువ, చాలా తక్కువ.
బావా, నన్ను అవమానిస్తున్నావు.
నిజం చెప్పాను. ఇంతటితో నీ చదువు ఆపు, నాతో పాటు కాలేజీ రాకు. అసలు నా ఫ్రెండ్స్కి తెలియకుండా నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను. నువ్వు నా క్లాస్మేట్గా ఉండాలని ప్రయత్నం చేయొద్దు.
నో, నేను నిన్నైనా వదులుకుంటాను కానీ కాలేజీని మాత్రం వదులుకోను.
నాకు ఇంకా పెళ్లి కాదని ఎంతోమంది అమ్మాయిలు నా వెంట పడుతున్నారు.
చూద్దాం బావా, చూద్దాం.
ఆ దేఖలేంగే ఏ గిల్లీ బాబాకి సవాల్. నేను కూడా. అరే టోపీ ఇట్రా.
ఏంటి లాగుతున్నా?
ఏట్రా ఆ అమ్మాయి వెనకాల ఫాలో అవుతున్నా ఏంటి?
ఆ అమ్మాయి బాగుంది కదన్నా, అందుకే లైటింగ్ కొడుతున్నా.
బాగుంటే లైటింగ్ కొట్టేస్తావా?
ఇక్కడ మాత్రం కత్తిలాగా ఉందన్న.
కత్తిలాగా ఉందా? కొట్టానంటే పగులుతూ నీ ముట్టి. వెళ్ళా
ఏంటి బావ అంతలా ఫీల్ అవుతున్నావు? కొంప తీసి నీ చెల్లెలా?
చెల్లి నాకు కాదురా నీకు. వెళ్ళిపా.
వెళ్తున్నా.
ఏయ్ అటు కదా ఏటో వెళ్ళా.
ఏ మామా, ఏ ముందేగా పోరి, ఇప్పుడు పోయిన పోరి. అబ్బాబ్బాబ్బా, ఏం ఫిగరే, ఏం పర్సనాలిటీ, నాకు బాగా నచ్చింది. పెళ్లి చేసుకుంటే గాపోనే పెళ్లి చేసుకుంటా, లైటింగ్ కొడితే గా పోరికే.
అంత బాగుందా?
అయ్యో, ఇక్కడ పెట్టుకుంటానే ఆ పోరిని.
ఇక్కడ పెట్టుకుంటా.
ఆ
మరి పొట్ట ఏం చేస్తారా?
పుట్ట కోసమేనే.
ఇంకోసారి అమ్మాయిని చూసావంటే నీ కళ్ళు పీకేస్తాను.
నువ్వు కళ్ళు పీకేసినా సరే శ్రీను వాసంతి లక్ష్మిలాగా ప్రేమిస్తానే.
అయినా ప్రేమిస్తావా?
ఆ వానా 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 నీలాకాశంలోన లా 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 లా.
హలో ఆశ, మన ప్లాన్ సక్సెస్.
అనుకున్నది అనుకున్నట్టుగానే జరిగిందిగా.
అవునాశ, మన వాళ్ళందరినీ తప్పించాను.
Very good.
అనుకున్న ప్రకారం మన వాళ్ళందరినీ పోలీసులు కోర్టుకు తీసుకెళ్తుంటే మధ్యలో మనం ఎస్కేప్ చేయించాం.
అలాగా?
స్టూడెంట్సా మజాకా?
మరి మన వాళ్ళు ఎటు పారిపోయారు?
నువ్వు థ్రిల్ అయ్యే చోటకి.
ఎక్కడికి?
ఎక్కడికంటే అది మాత్రం సస్పెన్స్, కానీ ఒకటి మాత్రం నిజం, ఆ ప్లేస్ పేరు చెప్పాననుకో నువ్వు వండర్ అయ్యి థ్రిల్ అయిపోతావు.
అలాగా?
ఏంటి అలా చూస్తున్నారు? మన బ్యాచ్ తప్పించుకుంది నేను ఒక్కడనే. అది కూడా నేను తప్పించుకోవాలని కాదు, మన బ్యాచ్ని ఎలాగైనా సరే సేవ్ చేయాలని తప్పించుకున్నాను.
అవును, ఎలాగైనా తప్పించాలి. ఆశ, మన వాళ్ళు నిర్దోషులని మీ అన్నయ్యకోసారి చెప్పి చూస్తే? ఎన్ని చెప్పినా అన్నయ్య నమ్మడం లేదు.
ఇంతకీ మన బ్యాచ్ దొరికిన ఆధారాలేంటి? వాళ్ళకి దేని మీద డౌటు?
సతీష్ ఇంట్లో ఆయుధాలు దొరికాయట.
అదెలాగా?
సతీష్ వాళ్ళింటికి ఎవరైనా వచ్చి వెళ్లేవాళ్ళ?
మేమే వెళ్ళేవాళ్ళం. సెంట్రల్ మినిస్టర్ ఇంటికి సెక్యూరిటీ ఉంటుంది కదా, మమ్మల్ని అంటే గుర్తుపడతారు కాబట్టి లోపలికి ఎలా చేసేవాడు. అలాంటప్పుడు ఇన్ని ఆయుధాలు ఆ ఇంట్లోకి ఎవరు తీసుకెళ్ళాడబ్బా?
అంతేకాదు, సతీష్ సెల్ ఫోన్ నుంచి అంతర్జాతీయ మాఫియా వాళ్ళకి అవుట్ గోయింగ్ కాల్స్ వెళ్ళాయట.
ఫోన్లా? మాఫియా? నెవర్. మాలో ఎవడికి అలాంటి తప్పుడు ఆలోచనలు లేవు.
మరి ఆ సెల్ ఫోన్లో నెంబర్లు ఎలా వచ్చాయి?
సెల్ ఫోనా? గుర్తుకొచ్చింది, పండా.
ఆ ఏంటి చెప్పది? వాడెవడు, నీ ఫ్రెండా?
మరి అదే, వాడు మా అందరికి ఫ్రెండు. వాడు మా అందరి సెల్ ఫోన్లు వాడేవాడు.
అలాగా, అయితే మనం ఆ పండను పట్టాలి. ఇప్పుడు ఒక పని చేయాలి మనం. పండాపై అనుమానం వచ్చిందని తెలియకుండా బిహేవ్ చేయాలి. అప్పుడే పండ ఫ్రీగా మూవ్ అవుతాడు. అదను చూసి అతడిపై దాడి చేయాలి. అప్పుడే మన వాళ్ళని బయటికి తీసుకురాగలం.
అంటే ఈ ఆయుధాలు సప్లై చేసింది ఈ పండగడే ఉంటాడు. అయితే ఈ రోజు నుంచి వాడు వెంటనే షాడోలో ఫాలో అవుతా.
ఓకే, నీ వెనకాల మేముంటాం. Okay done.